హలో అండి, welcome to Manoharam. ఇప్పుడు సమ్మర్ కోసం వేసుకోవాల్సిన పంటలకి సీడ్స్ అనేవి ఇంకా వేసేసుకోవాలండి. అన్నీ కూడా నేను ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నాను. అయితే టమాటో సీడ్స్ వేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్దామని ఈ వీడియో చేస్తున్నానండి. చాలా కొన్ని ఇంపార్టెంట్ విషయాలు. మనం ఇంట్లో ఉన్న టమాటాని తెచ్చేసేస్తే ఒక్కొక్కసారి టమాటా సీడ్స్ అనేవి రావట్లేదు చాలామందికి. అది ఎందుకో ఇప్పుడు చెప్తాను నేను. చూడండి, ఇప్పుడు నేను తీసుకున్న టమాటా ఎలా ఉందంటే బాగా మాగిపోయి ఉంది. ఎంత మాగిపోయిందంటే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అది ఇంకా అంత లిక్విడ్ లాగా అయిపోతుంది. దాని నుంచి లిక్విడ్స్ బయటకు వస్తున్నాయి. అంత మాగిందైతే అది ఫుల్లీ మెచ్యూర్ అయ్యి అండి అందులో సీడ్స్ అప్పుడు వేసినట్టయితే చాలా బాగా వస్తాయి. మీరు కావాలంటే దాన్ని వాష్ చేసి గింజల్ని విడిగా తీసి వేసుకోవచ్చు, లేదా ఇలా కూడా వేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మట్టి. మట్టి అనేది ఒక ఇంచు మాత్రమే వేసుకోవాలండి, ఎక్కువ లోతు వేసేసుకోకూడదు. వీటికి లైట్ ఇంకా గాలి అందకపోతే మళ్ళీ అది జర్మినేషన్ అనేది జరగదండి. ఆ తర్వాత ఎండ కూడా పడుతూ ఉండాలి. తర్వాత నేను వాటర్ ఇచ్చాను కదా, వాటర్ కూడా చూసి ఇవ్వాలి. చూడండి, ఇక్కడ నాకు ఫైవ్ డేస్కే నేను వేసినటువంటి సీడ్స్ అన్నీ కూడా మంచిగా ఇట్లా జర్మినేట్ అయిపోయినాయి. ఇలా చెట్టు నీడలో పెట్టానండి నేను. దానికి ఎండ అనేది పడాలి, ఎండ అనేది పడాలి. అలా అని పూర్తి సన్లైట్లో కూడా ఉండకుండా ఇలా చెట్టు నీడల్లో పెట్టుకుంటే సీడ్స్ అనేవి దానిలో తేమ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. సీడ్స్ అనేవి మంచిగా జర్మినేట్ అవుతాయి. వాటర్ కూడా చూసుకొని ఇవ్వండి. వాటర్ అనేది దాని లోపల నిల్వ ఉండిపోయినా కూడా గింజ కుళ్ళిపోతుంది. కాబట్టి వాటర్ కూడా చూసుకొని ఇవ్వండి. ఇది చూడండి, ఇది ఇంకొక వారం రోజులు అయిన తర్వాత రెండో ఆకు కూడా మొదలైంది. ఇంకొక మరొక పది రోజులు అయ్యాక ఇంకా ఇవి మార్చుకోవచ్చు అండి. అప్పుడు మెయిన్ పాట్లోకి మార్చుకోవచ్చు. అప్పుడు మళ్ళీ నేను వీడియో చేసి చూపిస్తాను. ఎవరైతే గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.